Hi friends, welcome to Orey Macha YouTube channel. T twenty ప్రపంచ కప్లో టీమిండియా అయితే సెమీఫైనల్కి అయితే చేరడం జరిగింది ఆల్మోస్ట్. అయితే సెమీఫైనల్లో వచ్చేసరికి టీమిండియా ఏ జట్టుతోని తలపడే అవకాశం ఉంది, అసలు టీ ట్వంటీ ప్రపంచ కప్లో సెమీస్ ఫార్మాట్ ఏ విధంగా ఉంటుంది, ఎలా ఉంటుంది, వీటన్నిటి గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రమే అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మీ వీడియోలో అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. టీ ట్వంటీ ప్రపంచ కప్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో టీమిండియా మాత్రమైతే వరుస విజయాలతోనైతే దూసుకొని పోతుందని చెప్పుకోవచ్చు. అటు గ్రూప్ మ్యాచ్లో కానీ సూపర్ ఎయిట్ మ్యాచ్లో కానీ ఇప్పటి వరకు ఆడిన ఐదు మ్యాచ్ల్లో కూడా టీమిండియా అయితే వరుస విజయాలతోనైతే దూసుకొని పోతుంది. ఇప్పుడు ఒకే ఒక సూపర్ ఎయిట్ ఒకే ఒక సూపర్ ఎయిట్ మ్యాచ్ అయితే ఉంది, ఆస్ట్రేలియాతో ఈరోజు అయితే తలపడనుంది. అయితే ఇప్పటి వరకు టీమిండియా గ్రూప్ వన్లో వచ్చేసరికి మొత్తం రెండు విజయాలతో నాలుగు పాయింట్లతోని గ్రూప్ వన్లో టాప్ పొజిషన్లో అయితే కొనసాగుతుంది. ఆల్మోస్ట్ నైంటీ నైన్ పర్సెంట్ అయితే టీమిండియా సెమీ చేరినట్లే లెక్క. కాకపోతే అఫీషియల్గా అనౌన్స్మెంట్ అయితే రాలేదు, దాదాపు చేరినట్టే లెక్క. కాకపోతే ఈరోజు ఆస్ట్రేలియాతో జరగబోయే మ్యాచ్లో మన టీమిండియా సెమీ చేరుతుందా లేదా అనేది అయితే తెలిసిపోతుంది. ఈరోజు ఆస్ట్రేలియాపై టీమిండియా గెలిస్తే మాత్రమైతే గ్రూప్ దశ వన్లో టాప్ పొజిషన్లో ఉండి సెమీ చేరుతుంది. ఒకవేళ వర్షం కారణంగా రద్దయినా కానీ టీమిండియా సెమీ చేరుతుంది. ఒకవేళ నామమాత్రంగా ఒక రెండు పరుగుల తేడాతోనైనా ముప్పై పరుగుల తేడాతోనైనా గెలిచినా కానీ టీమిండియా సెమీ చేరుతుంది. భారత్ ఓడిపోయినా కానీ భారీ తేడాతో ఓడిపోకుండా ఉన్నా కూడా టీమిండియా అయితే సెమీ చేరుతుంది. ఒకవేళ ఆస్ట్రేలియా భారత్ పైన యాభై పరుగుల తేడాతో ఓడిపోతే, అదేవిధంగా ఆఫ్ఘనిస్తాన్ బంగ్లాదేశ్ పైన ఎనభై పరుగుల తేడాతో ఓడిస్తేనే టీమిండియా సెమీస్ చేరకుండా ఇంటి ముఖం పడుతుంది. అలా అలా జరగడం అంటే చాలా అంటే చాలా కష్టం అని చెప్పుకోవచ్చు. నైంటీ నైన్ పర్సెంట్ టీమిండియా అయితే సెమీ చేరుతుంది. గ్రూప్ వన్ నుంచి వచ్చేసరికి టీమిండియా సెమీ చేరుతుంది. అదేవిధంగా మరొక స్థానం కోసం ఆఫ్ఘనిస్తాన్, అదేవిధంగా ఆస్ట్రేలియా దేశాలు అయితే తలపడుతున్నాయి. అయితే ఈ రెండు దేశాలకు మరొక రోజు అయితే మనకు క్లారిటీ రానుందని కూడా చెప్పుకోవచ్చు. అయితే గ్రూప్ వన్లో వచ్చేసరికి ఏ జట్టు టాప్ పొజిషన్లో ఉంటుంది అని ఇప్పుడు చాలా అంటే చాలా కీలకమైన అని చెప్పుకోవచ్చు. దాదాపు టీమిండియానే టాప్ పొజిషన్లో కొనసాగే అవకాశం అయితే ఎక్కువగానే ఉంటుంది. ఎందుకంటే team India net run rate అద్భుతంగా ఉంది. ఒకవేళ ఆస్ట్రేలియాతో మ్యాచ్లో ఓడిపోయినా కానీ team India net run rate ప్లస్లో ఉంది. అదేవిధంగా టూ పాయింట్స్ ఉండడంతోనే టీమిండియా టాప్ పొజిషన్లో కొనసాగే అవకాశం అయితే కనిపిస్తుంది. ఆ తర్వాత స్థానంలో వచ్చేసరికి ఆఫ్ఘనిస్తాన్ ఉంటుందా, ఆస్ట్రేలియా ఉంటుందా అనేది మాత్రమైతే ఇప్పుడు ఈరోజు జరగబోయే మ్యాచ్, రేపు జరగబోయే మ్యాచ్తోనే అయితే క్లారిటీ రానుంది గ్రూప్ వన్ సంబంధించి. అదేవిధంగా గ్రూప్ టూ విషయానికి వచ్చినట్టయితే గ్రూప్ టూ నుంచి ఇప్పటికే సౌత్ ఆఫ్రికా, ఇంగ్లాండ్ అయితే సెమీకి అయితే చేరడం జరిగింది. గ్రూప్ టూలో వచ్చేసరికి నాలుగు పాయింట్లతోనే మన సౌత్ ఆఫ్రికా టాప్ పొజిషన్లో కొనసాగుతుంది. ఆ తర్వాత స్థానంలో మూడు పాయింట్లతోటి మన ఇంగ్లాండ్ వచ్చేసరికి సెకండ్ పొజిషన్లో సెమీఫైనల్కి అయితే చేరడం జరిగింది. అయితే టీ ట్వంటీ ప్రపంచ కప్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో సెమీస్ ఫార్మాట్ వచ్చేసరికి గ్రూప్ వన్లో రెండు జట్లు, గ్రూప్ టూలో రెండు జట్లు సెమీఫైనల్లో తలపడతాయి. సెమీఫైనల్లో వచ్చేసరికి జిగ్జాగ్ ఫార్మాట్లో తలపడుతుంది. గ్రూప్ వన్లో టాప్ పొజిషన్లో ఉన్న జట్టు గ్రూప్ టూలో సెకండ్ పొజిషన్లో ఉన్న జట్టుతో తలపడుతుంది. గ్రూప్ వన్లో సెకండ్ పొజిషన్లో ఉన్న జట్టు గ్రూప్ టూలో టాప్ పొజిషన్లో ఉన్న జట్లతోని తలపడుతున్నాయి. ఈ విధంగా చూసుకుంటే మన టీమిండియా ఎక్కువ అంటే ఎక్కువ శాతం ఇప్పటివరకైతే మనకు అందుతున్న సినారియో ప్రకారం అయితే మన టీమిండియా వచ్చేసరికి ఇంగ్లాండ్తో తలపడే అవకాశం అయితే మెండుగా అంటే మెండుగా కనిపిస్తుంది. దాదాపు నైంటీ పర్సెంట్ సెమీ ఫైనల్లో వచ్చేసరికి ఇంగ్లాండ్ మరోసారి మాత్రమైతే భారత్తో తలపడే అవకాశం అయితే గట్టి అంటే గట్టిగానే వినిపిస్తుంది. ఎందుకంటే గ్రూప్ వన్లో టీమిండియా టాప్ పొజిషన్లో ఉంది. అదేవిధంగా గ్రూప్ టూలో ఇంగ్లాండ్ వచ్చేసరికి సెకండ్ పొజిషన్లో కొనసాగుతుంది. దీన్ని బట్టి చూస్తే నైంటీ పర్సెంట్ మన టీ ట్వంటీ ప్రపంచ కప్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో సెమీఫైనల్లో వచ్చేసరికి మరోసారి టీమిండియా ఇంగ్లాండ్తో తలపడే అవకాశం మెండుగా అంటే మెండుగా కనిపిస్తున్నాయి. ఇదే విధంగా జరిగితే టీమిండియాకు టూ థౌజండ్ ట్వంటీ టూలో మన ఇంగ్లాండ్ చేతిలో ఓడిపోయిన భారత్ ప్రతీకారం తీర్చుకోవడానికి మంచి సమయం వచ్చిందని కూడా చెప్పుకోవచ్చు. ఇప్పుడు ఈ రోజు వచ్చేసరికి ఆస్ట్రేలియా ప్రతీకారం తీర్చుకోవడానికి మంచి టైం వచ్చింది ఇండియాకు. మరోసారి ఇంగ్లాండ్ పైన ప్రతీకారం తీర్చుకోవడానికి టీమిండియా కరెక్ట్ సెమీఫైనల్లోనే మరోసారి తీర్చుకోవడానికి అయితే అవకాశం అయితే వచ్చింది. టీమిండియా దెబ్బ కొడితే ఇంగ్లాండ్ చుక్కలు చూపించాలని టీమిండియా అభిమానులు అయితే చూపిస్తున్నారు. మరి ఇదే సినారియో ప్రకారం అయితే ఆడుతుందా లేదా అని అయితే మరొక రోజు అయితే మనకి దీనిపైన అయితే ఒక స్పష్టత అయితే రానుంది. ఒకవేళ టీ ట్వంటీ ప్రపంచ కప్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో సినారియో ఇలా జరిగితే మాత్రమైతే గ్రూప్ వన్ నుంచి భారత్ ఆస్ట్రేలియా సెమీఫైనల్ చేరగా, గ్రూప్ టూ నుంచి ఇంగ్లాండ్ దక్షిణాఫ్రికా ఎయిట్ సెమీఫైనల్ చేరింది. సెమీఫైనల్లో వచ్చేసరికి ఏ జట్టుతో తలపడే అవకాశం ఉందంటే భారత్ వచ్చేసరికి ఇంగ్లాండ్తో తలపడుతుంది, దక్షిణాఫ్రికా వచ్చేసరికి ఆస్ట్రేలియాతో తలపడే అవకాశం దాదాపు నైంటీ పర్సెంట్ అయితే కన్ఫర్మ్ అయిపోయినట్టు లెక్క. ఈరోజు జరగబోయే మ్యాచ్తో అయితే హండ్రెడ్ పర్సెంట్ అయితే క్లారిటీ రానుంది. దీనిపైన సెమీఫైనల్ పైన క్లారిటీ రాగానే మరొక వీడియో క్లియర్ కట్గా అయితే ఏ ఏ జట్టు ఏ దేశంతో తలబడుతుంది, ఎప్పుడు తలబడుతుంది అనే విషయాల గురించి పూర్తి డీటెయిల్స్తోనైతే మరొక వీడియో చేసి అప్లోడ్ చేస్తాను. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మీ వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్ శంభో శంకర. Thank you.